భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన భూభారతి రైతులకు అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొన్నారు. రైతులకు భూభారతిలో అన్ని భూ సమస్యలు పరిష్కారం అవుతాయి. రెవెన్యూ అధికారులే పంట పొలాలకు వచ్చి సర్వే చేసి పట్టాలిస్తారని కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో రైతే రాజు, రైతులను అన్ని విధాలుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆదుకుంటుంది అని ఎమ్మెల్యే కోరం కనకయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నాగభవాని, ఎంపీడీఓ రవీందర్ రావు, ఏవో అన్నపూర్ణ, డివిజనల్ అధికారి మధు బేతంపూడి, సొసైటీ డైరెక్టర్ లక్కినేని సురేందర్ రావు, మండల అధికారులు, జిల్లా కాంగ్రెస్ నాయకులు కోరం సురేందర్, మండల కాంగ్రెస్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
అగ్రికల్చర్ ఏడీ గారు ఉన్నట్లయితే వారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఈరోజు భూభారతి చట్టంపై అవగాహన సదస్సుకు విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే సార్కి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ సార్కి, రెవెన్యూ డివిజనల్ అధికారి కొత్తగూడెం గారికి నా నమస్కారాలు. అదేవిధంగా స్టేజ్ పై ఉన్న మండలాధికారులకు, ఇక్కడ విచ్చేసిన మీడియా వారికి, టేకులపల్లి జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. వీడియో చూపిస్తూ మీకు ప్రతి అంశం మీద ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంతకుముందు టేకులపల్లి మండలంలో మొత్తం ఆరు రెవెన్యూ విలేజ్లు ఉన్నాయి. ఆరు రెవెన్యూ విలేజ్ల్లో మొత్తం ముప్పై గ్రామ పంచాయతీలు ఉన్నాయి సార్. అందులో నూట ముప్పై నాలుగు హ్యాబిటేషన్స్ లో అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చేసి లక్ష పదమూడు వేల నలభై ఎకరాలు కవర్ అవుతుంది సార్. ఇందులో ఇప్పటి వరకు పటాదార్ పాస్బుక్స్ ఇచ్చి ఉన్నది ఆరు వేల తొమ్మిది వందల ఇరవై మూడు మందికి పటా ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ అంటే అదేవిధంగా అసైన్మెంట్ పటాసు ఇచ్చి ఉన్నాం.
వచ్చింది, దీని ద్వారా రైతులకి ఏ లాభం వస్తుంది, మనం ఒకటొకటి అది చూసుకుంటూ పోదాం. మొదటిది, ధరణి స్థానంలో కొత్త భూమి హక్కులు రికార్డు. కొత్త భూమి హక్కులు రికార్డ్ అవుతుంది, కానీ దానికి అర్థం ఏంటంటే ఉన్న రికార్డుకి సురక్ష కల్పించుకొని దాంట్లో సవరణ మార్పులు ఏదైనా అవసరం ఉంటే అట్లాంటివి అవకాశాలు ఇస్తూ మళ్ళీ శాశ్వతంగా ఆ రికార్డులకి భద్రత ఇప్పించడం. కాబట్టి దయచేసి ఎవరైనా ఈ ఉన్న పాస్బుక్, మా దగ్గర పాస్బుక్ ఉన్నా మేము దరఖాస్తు పెట్టుకోవాలా, అట్లాంటి ప్రశ్నలు ఎవరికి రావాల్సిన అవసరం లేదు. దయచేసి ఎవరికైనా పాస్ పుస్తకాలు ఉన్నాయో, మీ పేరు ఆన్లైన్లో కనపడుతుందో, మీరు భూమి ఆల్రెడీ మీరు దున్నుతున్నారో, మళ్ళీ ఏదో ఏ దరఖాస్తు పెట్టే అవసరం లేదు. అది మొదటి అంశం. లేకపోతే చాలా మంది ఏమనుకుంటారంటే కొత్త చట్టం వచ్చిందట, మన అందరూ లైన్ కట్టి అప్లికేషన్ పెట్టాలి, అట్లాంటివి లేదు. ఎవరైనా మిగిలిపోయారు, సమస్య ఉండి వాళ్ళకి పరిష్కారమే దొరకలేదు, వాళ్ళు ఎదురు చూస్తున్నారు, వాళ్ళకి ఇప్పుడు పరిష్కారం ఒక మార్గం దొరికింది.
ఎవరైనా భూమి మీద ఉన్నారో వాళ్ళకి కూడా చాలా.
శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారికి మరియు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారికి, వేదికను అలంకరించిన అధికారులకు అందరికీ నా నమస్కారంలో. అయా, సులానగర్ గ్రామ పంచాయతీ నుండి వచ్చాం మేము రైతులం. చాలా మేజర్ ప్రాబ్లం ఎదుర్కొంటున్నాం సార్ మేము. అది జంగు సిపాయి భూమి అని కొంతకాలం, తర్వాత ఇప్పుడేమో ఏజెన్సీ చట్టం అడ్డం వస్తుందని అంటున్నారు. ఎవరి దగ్గరికి ఏ అధికారి దగ్గరికి పోయినప్పటికీ ఏజెన్సీ చట్టం అని, ఏజెన్సీలో ఉన్నారు, గిరిజనేతరులకు మేము పుస్తకాలు ఎట్లా ఇస్తామని అంటున్నారు. కానీ పది తరాల కంటే ముందు నుంచే గిరిజనేతరులు అక్కడ వ్యవసాయం చేసుకుంటున్నారయ్యా. కనీసం నైంటీ పర్సెంట్ రైతులకు ఈరోజు చనిపోతే కూడా కనీసం రైతు బీమా లేదు సార్. అక్కడ మొన్న రీసెంట్గా కూడా వైస్ ఎంపీపీ గారు రైతే సార్, ప్యూర్ రైతుగానే ఉన్నారు ఆయన. ఆయన కూడా మొన్న రైతు బీమా సంతరింపజ చేయడానికి పాస్ పుస్తకం లేదనే పెద్ద బర్నింగ్ ప్రాబ్లం సార్ అది. మా రైతుల్ని ఒక్కసారి సార్ మీరు దయచేసి ఆలోచన చేయండి సార్. అది సులానగర్ పంచాయతీ విషయంలో మేము దుఃఖంతో ఆవేదనతో చెప్తున్నాం సార్. పది సంవత్సరాలు ధరణి వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు పాలయ్యాం సార్ మేము. రైతులంతా కూడా ఏ పథకం నుంచి కూడా ప్రభు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏవి కూడా లబ్ధి పొందే పరిస్థితి లేదు సార్. పంట నష్ట నష్టమైనప్పటికీ, వర్షాధారం వల్ల నష్టమైనప్పటికీ పంట చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. నష్టపరిహారం కూడా రావడం లేదు. ఆ జంగు సిపాయి భూముల విషయంలో సార్, గతంలో ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు డాక్టర్ ఎంఎం నాయక్ గారు జాయింట్ కలెక్టర్గా పనిచేస్తున్నారు సార్. సీసీఎల్ఏ నుంచి ఏదో జీవో కాపీ ఒకటి తీసుకొచ్చి కొంతమంది గిరిజనులకు మాత్రం న్యాయం జరిగింది సార్ అప్పుడు. ఇదే జంగు సిపాయి భూములకు సార్. గిరిజనేతరులకు మాత్రం ఏం జరగలేదు సార్. పలుమార్లు మేము రెవెన్యూ మినిస్టర్ గారు కూడా మొన్న దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఇది కేవలం సార్ ఏమంటే ఆ జంగు సిపాయి పోయి ఇప్పుడు ప్రస్తుతం ఏ అధికారి దగ్గరికి పోయినా పక్కనున్న అధికారులే అది ఏజెన్సీ భూమి సార్, అదే ఏజెన్సీ భూమి అనే ప్రశ్న వ్యక్తమవుతుంది సార్. మా మాన్యువల్ పహానీలు ఉన్నప్పుడు సార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో మేము ఉచిత విద్యుత్, బోర్లు కూడా వివిధ కార్పొరేషన్ల నుంచి తెచ్చుకొని ప్యూర్ వ్యవసాయం చేస్తున్నారు సార్. మేము మాకేదో కాగితాలు ఉన్నాయని చెప్పి మేము మాకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇష్యూ చేయమనట్లేదు సార్. ఫిజికల్గా మీరు సర్వే చేయించి మన సిబ్బందితో, రెవెన్యూ సిబ్బందితో సర్వే చేయించి భూమిలో పొజిషన్లో ఉన్న వారికి పాస్ పుస్తకాలు ఇప్పించగలరని ఈ డయాస్ మీద ఈ మంచి అవగాహన సదస్సులో మీ
స్వాతంత్రం వచ్చే కాడ నుండి వాళ్ళే నేటి వరకు వాళ్ళే ఉన్నారు. కానీ వాళ్ళకు మాత్రం పట్టా పాస్ పుస్తకం రావట్లేదు. సరే, వన్ ఆఫ్ సెవెన్లో నాన్ ట్రైబ్స్ కు పట్టాలు ఇప్పుడు ఇచ్చే అవకాశాలు ఉన్నాయా? అదేవిధంగా టేకులపల్లి మండలం ఒక పెద్ద సమస్య ఉంది సార్. గంగారాం గ్రామ పంచాయతీ, అదేవిధంగా కొప్పరాయి గ్రామ పంచాయతీలో గిరిజన నేతలకు కొంతమంది కలిసి అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. వాళ్ళ దగ్గర రికార్డ్స్ ఎట్లా పోయినాయో తెలియదులే కానీ సర్వే నెంబర్తో సహా ఎల్టీఆర్ పెట్టి నువ్వు పరిష్కారానికి వస్తావా, నీ మీద ఎల్టీఆర్ పెట్టాలని చెప్పి వాళ్ళకు నోటీస్ పోతా ఉన్నాయి. రెవెన్యూ ఆఫీస్లో ఉండవలసిన రికార్డ్స్ ఇది బయట ఎందుకు పోయింది? దీని మీద మీరు సమగ్ర విచారణ చేసి వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలా. ఇక్కడ గిరిజనులు గిరిజన నేతలు కలిసి జీవిస్తేనే ఊరు తప్ప విడివిడిగా అయితే వాడ తండా గుడాలు అని చెప్పి పేరు ఉంటది. ఆ విధంగా కాకుండా ఇక్కడ మేము అన్నదమ్ములాగా ఉంటున్నాం. దయచేసి ఇది మీరు పరిగణలో తీసుకుంటే ఈ సమస్యకు ఒక పరిష్కార మార్గం దొరుకుద్దని చెప్పి కలెక్టర్ గారికి నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి కూడా నేను కోరుతా ఉన్నారు కోరుతా ఉన్నాను. ఈ విషయాన్ని గతంలో కూడా అధికారులకు చెప్పడం జరిగింది. కానీ రాజకీయ నాయకులు కొంతమంది మాలాంటి వాళ్ళు ఉండొచ్చు, దాని జోలికి పోతే మీరు బాగుండదని చెప్పి వాళ్లకు చెప్పారా లేదా నాకైతే తెలియలే, కానీ అది పక్కన పెట్టారు. ఈ విషయాన్ని తప్పకుండా మీరు పరిష్కరించి అన్ని కులాలకు న్యాయం చేస్తారని చెప్పి మనవి చేస్తూ అవకాశం ఇచ్చిన నాకు పేరు పేరున మీకు అందరికీ ధన్యవాదాలు ముగించుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మేము కలిసిమెలిసి ఉంటున్నాము, అందరికీ న్యాయం చేయండి, కానీ మా వరకు అయితే మంచిగా చేయండి. అయితే ఈ పరీక్ష అధికారులకి అందరు పెడతారు, మేము దానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఏదైనా చేస్తామో ఆధారాలతో చేస్తామో, నియమాలతో చేస్తాము. నేను ఇంతవరకు నేను మాట ఇవ్వగలుగుతాను. ఎవరికైనా ఆధారాలు ఉన్నాయో వాళ్ళ దగ్గర నిజంగా వాళ్ళు విచారణ చేస్తే అది మనకి తెలుస్తుంది, వాళ్ళు చెప్పే మాటల్లో నిజాయితీ ఉంది, మన చట్టం ఏం చెప్తుంది. చాలా చోట్ల చాలాసారి అయితే ఏమైతే ఏమవుతుందంటే చట్టం ఎట్లా ఉందో అట్లా విధాలుగా జస్ట్ డైరెక్ట్ గా అమలు చేసుకుంటే మానవీయ కోణం లేకుండా అయిపోతుంది. మానవీయ కోణంతోనే చట్టం తీసుకురావడం జరిగింది కాబట్టి దానికి అమలు చేసేటప్పుడు కూడా అదే ఒక కోణంతో మనం అమలు చేయాలి. కాబట్టి మేము బరాబర్గా ఎవరికి కూడా ఒక వర్గం నుంచి ఒక వర్గంకి ఒత్తిడి లేకుండా, అనవసరంగా నిరుపేద జనాలకి ఎటువంటి భయభ్రాంతులు కాకుండా అది మేము చూస్తాము. జంగ సిపాయి ల్యాండ్స్ గురించి చెప్పారు, తర్వాత కొన్ని గ్రామాలది ఆ రికార్డులు ఉన్నా కూడా వాళ్ళకి సతాయించడం జరుగుతుంది, ఆ విధంగా చెప్పారు. అది చూసుకొని దానికి ఏ విధంగా మనం లిఖితంగా వాళ్ళకి జవాబు ఇవ్వాలో మేము చూస్తాం అది. అండ్ అదే అదే విధంగా వాళ్ళకి లిఖితంగా జవాబు ఇస్తాము. కానీ తిప్పి ఏదో ఒకటి మూలంలో నెట్టడం అయితే అది మేము చెయ్యము. అందరికీ అక్కడ ఆదివాసులు లేకపోయినా నాన్ ఎస్టీస్ ఉన్నా కూడా వాళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు అట్లా చెప్తున్నారంటే వాళ్ళ కాగితాలు ఏమున్నాయో బరాబర్గా చూసుకొని వాళ్ళకి సురక్ష కల్పించడం జరుగుతుంది. ఎవరికైనా ఎల్టీఆర్ చట్టం ప్రకారంగా మన ఏజెన్సీ చట్టం ప్రకారంగా పాస్బుక్ ఎవరికి వచ్చే అర్హత ఉందో వాళ్ళకి తప్పకుండా పాస్బుక్ వస్తుంది. Thank you.
భరోసా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి దాంట్లో భరోసా ఇచ్చినట్టు ప్రభుత్వమే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి రైతుకు రుణమాఫీ చేసేది, రైతు భరోసా ఇచ్చేది, మరి ఐదు వందలు బోనస్ ఇచ్చేది, ఇవన్నీ కూడా ప్రభుత్వాలు హామీలే కొన్ని మాత్రం ఇచ్చి మిగతా అన్ని కూడా పూర్తి చేసే కార్యక్రమాన్ని కూడా తీసుకున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ ప్రభుత్వం ప్రజాపాలనలో. ముఖ్యంగా ఏదైతే ఈ రోజు భూభారతి అవగాహన సదస్సు పెట్టారో ఎవరెవరికి ఇబ్బంది ఉన్నా కూడా అవన్నీ కూడా తహసీల్దార్ దృష్టికి తీసుకొచ్చి అక్కడ కానప్పుడు ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా కాకపోతే కలెక్టర్ దగ్గర పరిష్కారం అయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అన్నిటి కూడా పెద్ద ఎత్తున సక్సెస్ చేసి ప్రజలందరికీ ఇచ్చే గొప్ప ప్రభుత్వం ఏదైనా ఉందంటే గత ప్రభుత్వాలు ఎన్నో మాటలు చెప్పి ఏమి కూడా నెరవేర్చిన ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో పేదల ప్రభుత్వం, పేదల కోసం నిరంతరం పనిచేసిన ప్రభుత్వమే మరి తెలంగాణలో ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా.
మీరు ఇప్పుడు కాగితాలు ఏదైతే ఇస్తున్నారో గ్రామ స్థాయిలో మేమే మీటింగ్ పెట్టుకుంటాం, మీ దగ్గరికి వస్తాం. కాబట్టి మీరు ఇక్కడ ఇచ్చినా కూడా మేమే మీ గ్రామానికి వస్తాం.